గూడూరు పట్టణం శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పట్టణంలోని ధర్మరాజు స్వామి దేవస్థానం నందు పాట కచేరీ, భరతనాట్యాలు జనాలను ఆకట్టుకున్నాయి. దేవస్థానం నందు జరుగుతున్న పూజా కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా ఈవో రవి గారి సహాయ సహకారాలతో ఈ యొక్క ధర్మరాజ స్వామి దేవస్థానం ఉత్సవాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి మా చెంచురామయ్య కూడా, అలాగే రాబోయే రోజుల్లో వస్తున్న కమిటీ సభ్యులకు కూడా ధన్యవాదాలు. అలాగే మన గూడూరుకు వచ్చి మీ అందరినీ కూడా ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా సంతోషపెట్టినటువంటి కళాకారులందరూ కూడా మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే మన గూడూరులో ఉన్నటువంటి మన పిల్లలు బ్రహ్మాండంగా ఇప్పుడు వేశారు, భరతనాట్యం వేశారు. చాలా సంతోషంగా ఉంది. మన వాళ్ళు అంత టాలెంట్ ఉందంటే నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మొన్నే దసరా ఉత్సవాలు జరిగాయి. దసరా ఉత్సవాల్లో ఎవరేమనుకున్నా రౌడీయిజం లేకుండా, డీజే లేకుండా ఆ రోజు నేను ఉత్సవాలు జరిపించా. ఇక్కడ నా గురించి ఎవరన్నా ఏమనుకున్నా కానీ ఆడవాళ్ళు, మహిళలు ప్రశాంతంగా ఉండారు. ఈసారి దసరా ఉత్సవాలప్పుడు ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా పోలీసు వారు బ్రహ్మాండంగా చేశారు. ముఖ్యంగా మా ఎస్పీ గారికి, మా డిఎస్పీ గారికి, మా సిఐలు ముగ్గురికి, మా ఎస్ఐలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఆ రోజు ఎక్కడ రౌడీ అంటే అందరూ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఉదయం దాకా ఎవరిని పంపిలా. ఎందువల్లంటే తాగేసి వచ్చి రచ్చలు చేస్తారని. ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా మనకి దసరా మన జెండా పండుగ బ్రహ్మాండంగా జరిగింది. అలాగే రేపు కలిశాలు కూడా జరుగుతున్నాయి 2వ తేదీ. అక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఎందువల్ల చెప్తున్నానంటమ్మా, గతంలో కూడా చాలా రకరకాల మర్డర్లు జరిగాయి గూడూరు కాన్స్టిట్యున్సీలో. గూడూరులో ఎప్పుడెప్పుడో తగులు పెట్టుకొని ఆ ఉత్సవాల్లో వాళ్ళు పొడి చేసుకునేటువంటి కార్యక్రమం, దానికి బాధపడేది ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబం అంతా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటివి ఏవి లేకుండా ఒకవేళ కొంతమంది నా పైన బాధపడ్డా మాత్రం చాలా వరకు 75% గూడూరులో ఉన్నటువంటి అందరూ కూడా సాటిస్ఫై అయ్యారు. ఆ శబ్దాలు వాటికి చాలామంది కూడా గుండె జబ్బున్న వాళ్ళు కూడా చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది ఆ డీజేలకు కూడా. కాబట్టి అవి కూడా లేకుండా చేశాం. కాబట్టి నేనున్నంతకాలం MLAగా అటువంటి లేకుండా చేస్తా అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే మా శివ, మా చెంచురామయ్య అడిగారు, ధర్మరాజు దేవస్థానం ఉత్సవాలు జరిగితే బాగుంటుందని.
మీ ఈవో గారు మంచి యాక్టివ్, మంచి మీ ఈవో వచ్చాడు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వెంకటగిరి జాతరకి ఏ విధంగా గవర్నమెంట్ నుంచి నిధులు వస్తున్నాయో, అలాగే కనుపూరు దానికి కూడా ముత్యాలమ్మకు కూడా డబ్బులు ఎట్లా వస్తాయో, దీనికి కూడా ధర్మరాజ స్వామి దేవస్థానం సంబంధించినటువంటి ఉత్సవాలకు కూడా ఆర్థిక సహాయాన్ని మనం అడిగి చేసేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా మాటిస్తున్నా. ఎందువల్లంటే ఇక్కడ మా శివ చైర్మన్ రేపు ఎల్లుండి అయిపోతాడు. ఇప్పుడు గౌరవ చైర్మన్ మా శివ. అప్పుడు కూడా గతంలో కూడా మా శివ ఆధ్వర్యంలో బ్రహ్మాండం జరిగింది కార్యక్రమం. నేను ఏ కార్యక్రమం పోయినా గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టి వెళ్ళిపోతా. మా శివ కార్యక్రమం మాత్రం వచ్చి కూర్చొని రెండు పాటలను చూసి డయాస్ ఎక్కి రెండు మాటలు మాట్లాడి వెళ్తా. ఎందువల్లంటే అంత బాగా ఆర్గనైజ్ చేస్తారు. అలాగే గూడూరు ప్రజలు కూడా ఈ ప్రోగ్రాం అంటే బ్రహ్మాండంగా వచ్చి కూర్చొని మహిళలందరూ కూడా వచ్చి ఆనందంగా ఉండేటువంటి కార్యక్రమం. ఎందువల్ల చెప్తున్నాడు తల్లిదండ్రులా, మీ అందరి దయ వల్ల నేను రెండోసారి MLAగా గెలిచా. అది మీ దయే. ఎందుకంటే మీరు ఆదరించకపోతే నేను MLA పరిస్థితి లేదు. కాబట్టి నేనున్నంతకాలం, నా ఒంట్లో శక్తి ఉన్నంతకాలం ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానని చెప్పి, గూడూరు ప్రజల ఆనందానికి ఖచ్చితంగా నా పూర్తి సహాయ సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా మంది యూత్ కూడా ఉన్నారు నాన్న, ఏ పాటలు ఉన్నాయి ఇబ్బందిగా ఎంజాయ్ చేయండి. ఏ ఇబ్బంది లేదు, డీజే ఉంటేనే కాదు, డీజే లేకపోయినా పాటలు ఉంటే బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయొచ్చు. బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయండి, ఇబ్బంది లేదు. ఎంజాయ్ చేసేటప్పుడు పక్కన వాళ్ళు మనోళ్ళు, మన అక్క, మన చెల్లెళ్ళు, మన అమ్మ కూడా ఉన్నారని చెప్పి గుర్తుంచుకోమని చెప్పి మీ అందరికి కూడా ఒక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన గూడూరు దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాలు ఇంత దిగ్విజయంగా జరుగుతున్నాయి. గూడూరులో దసరా ఉత్సవాలకి మళ్ళా పూర్వ వైభవం వస్తుందంటే దాంట్లో మా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు అని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మనందరం చూసాం, గత 2014 నుంచి 19 వరకు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఈ మిలిటరీ గ్రౌండ్లో అల్లూరి ఆదిశేషారెడ్డి గారి స్టేడియంలో మన పొంగల్ సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సంబరాలు జరిపిస్తే అది ఈ రోజు కూడా గూడూరు పట్టణ ప్రజల యొక్క మైండ్లో చిరస్థాయిగా నిలిచిపోయే స్థాయిలో చేశారు. ఈ భారతదేశంలో అత్యంతమైనటువంటి గొప్పవారందరినీ కూడా మ్యూజికల్స్ అయితేమి, యాక్టర్స్
మన అందరి గుండెలో ఉన్నటువంటి మన సునీల్ అన్న ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దసరా ఉత్సవాలు నవరాత్రుల్లో భాగంగా గూడూరు నందు ధర్మరాజు టెంపుల్ నందు జరుగుతున్నటువంటి ఈ 9 రోజుల నుంచి జరుగుతున్నటువంటి నవరాత్రి ఉత్సవాలు అన్నగారు అసెంబ్లీలో ఉన్న ఈ ఉత్సవాలు బాగా చేయండి, పాంప్లెట్ రిలీజ్ చేసిన రోజు గూడూరులో ఘనంగా జరగాల నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ టెంపుల్ది అని మాకు ఈవీఓ గారికి మాకు చెప్పి పంపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కనీ విని ఎరుగని రేంజ్లో ఈ సంవత్సరం ఉత్సవాలు అయితే గ్రామోత్సవం అయితే ప్రతిరోజు కనుల విందుగా అమ్మవారి అలంకరణని తీర్చిదిద్దుతూ 8 గంటలకే అందరికీ దర్శనమిచ్చేలా తీసుకువచ్చి ప్రతి వీధి వీధిలో తిప్పుతూ ఈ రోజు వరకు జరుగుతూ వస్తుంది. ఈ కార్యక్రమాన్ని అయితే ప్రతిరోజు అందరికీ కన్నుల విందుగా ఉండాలని 3 రోజుల నుంచి మన గూడూరు చిన్నారుల చేత వాళ్ళైతే పాపం వీరు ఇప్పుడు డ్యాన్స్ చేశారు. వాళ్ళు 3 భాగాలుగా ఉన్నటువంటి ప్రతిరోజు ఒక్కొక్క గ్రూప్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక భరతనాట్యాన్ని మన అందరికీ కన్నుల విందుగా చూపించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్కి, రానటువంటి టీచర్లందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉత్సవాన్ని మా అన్నగారికి ఎందుకు తెలియజేసుకున్నాం, ధర్మోత్సవం తిరునాళ్ళు అంటే గూడూరుకి ఒక చరిత్ర. 91లో ధర్మోత్సవం తిరునాళ్ళు జరిగాయి. అంటే నేను అప్పుడు 9th class 10th class చదువుతున్నా. ఆ తిరునాళ్ళు మాకు ఇప్పటికీ గుర్తున్నాయి. మా సునీల్ అన్నని స్టేజీ పైన కోరడం ఏంటంటే, అన్నా మీరు ఈ సంవత్సరం ధర్మోత్సవం తిరునాళ్ళని స్థానికులన్నా ఆ తిరునాళ్ళు చేయాలన్నా ఇక్కడుండే జనం ఇక్కడుండేవారు ఎప్పుడు ధర్మోత్సవం గుడికి ఎవరు వచ్చినా తిరునాళ్ళు ఎప్పుడు చేస్తారని అని అడుగుతారు. ఈసారి మీరు ఈ తిరునాళ్ళు చేయాలన్నా మీరు సుమారు ఇప్పుడు 34 ఏళ్ళు అయింది. ఆ తిరునాళ్ళు జరిగితే రానున్న కాలంలో 14 ఏళ్ళు వనవాసానికి ఒకసారి తిరునాళ్ళు చేస్తారు. 14 ఏళ్ళకి ఒకసారి ధర్మోత్సవం తిరునాళ్ళు. ఈసారి అది చేస్తే మళ్ళా 14 ఏళ్ళ కన్నా అప్పుడు ఎవరుండి ఎవరు పోతామో తెలియదు, కానీ 14 ఏళ్ళ తర్వాత జరిగేది. ఈసారి మాత్రం ధర్మోత్సవం తిరునాళ్ళు చేద్దాం ఇప్పుడే చెప్తే ఏ విధంగా చేయాలని అడిగారు. ఈవో గారితో మాట్లాడాను. ఆ తిరునాళ్ళని అన్న ఆధ్వర్యంలో అన్న MLAగా గూడూరులో ఆ ధర్మోత్సవం.